హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ 14లోకి వచ్చేసాము. పార్ట్ 13లో ఏం జరిగింది? ఇంకా సౌమ్యులు మనస్వి చేసిన రచ్చకి తాగేసి పైన టెర్రస్ మీద పడిపోయి ఉంటాడు. ఇంకా సృజతి వెళ్ళి లేపుతుంది. లేపితే నువ్వు ఇక్కడ రాకూడదు, నువ్వు మంచి అమ్మాయివి కదా, సో సారీ, నా వల్ల నీకు చాలా బాధలు అవుతున్నాయి అనేసి అని చెప్తాడనమాట. సో ఓకేలే పదండి ఇంకా కిందకి అని అంటే, ఆహా కాదు అనేసి అంటాడు. సరే ఏంటి అంటే మన ఇద్దరం ఫ్రెండ్స్ అంటూ ఆ మందికి చేయి చాపుతాడు. సరే మన ఇద్దరం ఫ్రెండ్స్ మీ అనేసి అనగానే షేక్ హ్యాండ్ అని అంటాడు. సరే అంటూ అతని చేతిలో చేయి వేస్తుంది. మళ్ళీ అతను సడన్గా మౌనంగా కూర్చుని పోతాడు. మళ్ళీ ఏమైంది అని అంటది ఆమె. కాదు ఏం లేదు అని అంటాడు. కాదు ఏదో ఉంది చెప్పండి అని అంటే, మరి నేను మనస్సుని ప్రేమిస్తున్నాను కదా, నీకు బాధ వేయటం లేదా అని అడుగుతాడు. అందుకు నేను నిన్ను మోసం చేశాను, నీ జీవితంతో నీ లైఫ్ని నేను నాశనం చేశాను అని నా మీద కోపం అసహ్యం రావటం లేదా అంటే, రావటం లేదా అని అడుగుతూ, తన భర్త వేరే అమ్మాయిని ప్రేమిస్తే భార్యలకు కోపం వస్తుందంట కదా, అంట కదా ఏంటి, అది నిజమే కదా, మరి నీకు నా మీద కోపం అసహ్యం వేయటం లేదా అని అంటే, అందుకు సృజతి అనేది అది భార్యలకు వస్తుంది, కానీ నేను ఇప్పుడు నీ స్నేహితురాన్ని కదా, నా కోపము ఆ విషయంలో లేదు, కానీ ఇప్పుడు మీరు చేసిన పనికి కోపం వచ్చింది, ఇలా తాగొచ్చా చెప్పండి, నా ఫ్రెండ్ చాలా మంచివాడని నాకు తెలుసు, కాబట్టి ఇంకా అల్లరి చేయకుండా కిందకి వెళ్ళిపోదాం పదండి అంటూ అతని చేతిని తీసుకొని ఆమె కిందకి తీసుకువెళ్ళుద్ది అన్నమాట. ఇక నెక్స్ట్ కథలోకి వెళ్ళే ముందు నాలో చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ సౌమిల్కి తల పగిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది, కళ్ళు తెరవలేనంత మంటగా అనిపిస్తూ ఉంటాయి. ఇంకా అప్పుడే ఆ గదిలోకి వచ్చిన సృజతి, లేచారా ఏమిటి, తలనొప్పిగా ఉందా, లేచి ఇది తాగండి అంటూ అతనికి ఎదురుగా నిలబడి నిమ్మరసం గ్లాసు అతని ముందు ఉంచిద్ది. అతను దాన్ని తీసుకొని చేతుల్లో పట్టుకొని ఉంటాడు. అది చూసిన సృజతి, ఏంటి ఆలోచిస్తున్నారు, తాగండి, అది నిమ్మరసమే, తాగితే కొంచెం తలనొప్పి తగ్గుతుంది, అయినా మీరు డ్రింక్ చేయటం ఇదే మొదటిసారి అనుకుంటా కదా, లేని అలవాట్లను ఎందుకు అలవాటు చేసుకోవటం అంది ఆ గది కిటికీ కర్టెన్స్ని జరుపుతూ. అవును, నేను ఇంతకు వరకు తాగలేదు. నిన్ననే మొదటిసారి తాగాను. నిన్న జరిగిన సంఘటనకి నా మనసు పాడైపోయింది. ఎవరితో ఏం చెప్పాలో, ఎలా చెప్పుకోవాలో తెలియలేదు. అసలు నేనేం చేస్తున్నానో కూడా నాకే తెలియకుండా తాగేశాను అని అంటూ ఒక్క గుక్కలో ఆ నిమ్మరసాన్ని తాగేశాడు. అందుకు సృజతి అతని వైపు చూస్తూ, మీకు ఇంకా తలనొప్పిగా ఉంటే ఒక మాత్ర వేసుకొని రెస్ట్ తీసుకోండి అని అంది సృజతి. అంతలో ఆ గది నుండి వెళ్ళిపోతున్న ఆమెను సృజ అని మెల్లగా పిలిచాడు అతను. ఏమిటి అంటూ వెనక్కి తిరిగి చూసింది. మరి మరి నిన్న రాత్రి నేను ఏమైనా ఎక్కువ తక్కువగా చేశానా అంటే నేను నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టానా అని ఆగి ఆగి అడిగాడు. అందుకు సృజతి, ఎక్కువ తక్కువ ఇబ్బంది అంటే ఏంటి అని అడిగింది అమాయకంగా. అందుకు సౌమిల్, అది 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 ఎలా చెప్పాలి, ఎలా అడగాలి, నా నోటితో నేను నిన్ను అంటూ నీళ్లు నమిలాడు. అతని పరిస్థితి అర్థమయ్యి అతను ఏం అడగాలని అనుకుంటున్నాడో కూడా అర్థమైన సృజతి విచారంగా ఫేస్ పెట్టి కొద్దిగా కోపం చూపిస్తూ, మీరెంతో మంచివారని మీ మీద నాకు చాలా నమ్మకం ఉండేది, కానీ మీరు అలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అని అంది సృజతి. ఆమె అన్న మాటలకి షాక్ అయిన సౌమిన్, సారీ, తాగి ఉండటం వల్ల నేనేం చేశానో నాకు అస్సలు గుర్తు రాలేదు, ఇంతకీ ఏం జరిగింది అని అన్నాడు సందేహంగా. అందుకు సృజతి, అయ్యో రామా, నా నోటితో నన్ను ఎలా చెప్పమంటారు స్వామి, నేను చెప్పలేను, నన్ను అడగకండి అంది చిన్నగా. అందుకు సౌమిన్, సారీ, నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు, నాకేం జరిగిందో ఏం గుర్తులేదు, నువ్వు నా గుర్తున్నంత వరకు కింద డైనింగ్ రూమ్లో ఉన్నావు, నేను పైకి వచ్చాను, ఆ తర్వాత ఏం జరిగిందో కూడా నాకు తెలియలేదు, అందుకే నిన్ను అడుగుతున్నాను, మన ఇద్దరి మధ్యలో ఏదైనా అని అంటూ ఇంకా ఎలా అడగాలో అర్థం కాక అయ్యోమయంగా ఉన్న అతన్ని, అతని కళ్ళల్లో ఉన్న భయాన్ని, బాధని గమనించి అతని ముందు నించొని అతని ముఖంలోని ఆందోళనని చూస్తుంటే అతను ఎంత సెన్సిటివ్, ఎంత అమాయకుడు అని అనిపించింది ఆమెకి. మెత్తటి వెన్నెలలా నవ్వింది సృజతి. ఆమె నవ్వుని చూసి, ఎందుకు నవ్వుతున్నావు? నేను నీ పట్ల చేసిన పనికి నీ కోపం రావటం లేదా? నేనే కదా నిన్ను భార్యగా చూడనని అన్నాను, మరి అలాంటి నేనే నిన్ను తాగి అలా అంటూ మధ్యలోనే మాటల్ని ఆపేశాడు. అది గమనించిన సృజతి, భర్తగా మీకు ఆ హక్కు ఉంది మీకు, అయినా మీరు నా భర్త అయినా సరే మీరెంత తాగి ఉన్నా మీరు నన్ను ఏం చేయలేదు. మీ వ్యక్తిత్వం ఎవరెస్ట్ శిఖరం లాంటిది. మీరు చాలా మంచివారు. మీరు అనుకున్నట్టు నిన్న రాత్రి మన మధ్య ఏం జరగలేదు. కాబట్టి అనవసరంగా మిమ్మల్ని మీరు నిందించుకోకండి అని అంది అతని చేయి పట్టుకొని. ఆ మాటలతో అతను ఎంతో రిలీఫ్గా ఫీల్ అవుతూ, thank God, ఎంత భయపడ్డానో తెలుసా, అసలు నీకు నా ముఖాన్ని ఎలా చూపించాలో కూడా అర్థం కాలేక సతమతం అయిపోయాను అనుకో ఈ కొన్ని క్షణాలు అని అన్నాడు. అందుకు సృజతి అతని వైపు చూస్తూ, ఎప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా తాగే సాహసం చేయకండి సౌమిన్, అది మీకు అంత మంచిది కాదు. ఇది మీ భార్యగా చెప్పటం లేదు, మీ స్నేహితురాలిగా చెప్తున్నాను అని అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అతను ఈ ఇంటికి ఆమె వచ్చినప్పటి నుండి ఈరోజే ఆమె ముఖంలో చిన్న చిరునవ్వుని చూశాడు. అతనికి ఏదో తెలియని ఆనందం అతని ముఖం మీద చిందులు వేస్తుండగా స్నానానికి బాత్రూంకి వెళ్ళిపోయాడు. ఇక next, hey what is surprise baby, ఏంటి నా బేబీ చెప్పా చేయకుండా వచ్చింది, ఈ అమ్మ మీద దిగులు వేసిందా అంటూ కూతురి గదిలోకి వచ్చి నిల్చుంది. ఎందుకంటే రాత్రి ఇంటికి వెళ్ళినా తన తల్లిదండ్రులను కలవలేదు మనస్వి. కూతురి గది ముందు నుండి వెళ్తుంటే తలుపులు తెరిచి ఉండటంతో కూతురు ఇంటికి వచ్చిందని తెలిసింది ఆ తల్లికి. తల్లి అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా, మమ్మీ డాడీ ఎక్కడున్నారు, నేను డాడీతో మాట్లాడాలి అంది సీరియస్గా. ఆమె గొంతులోని కరుకుదనం ఆమెకి అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు ఆ తల్లికి. ఏమైంది బేబీ, నువ్వు బాగానే ఉన్నావా అంటూ కూతురు తల నిమరబోయింది. అది చూసిన Manasvi, don't you dare touch me mom, ఎట్టకేలకు నీ ఇష్ట ప్రకారమే జరిగింది కదా, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అని అంటూ అరిచింది. ఆ దెబ్బతో ఆమె కోపానికి కారణం తెలిసింది శ్యామలకి. ఏయ్ అరవకు, డాడీ ఉంటారు, అయినా ఇప్పుడేమైంది, నేను ముందు నుండే చెప్తున్నాను, అయినా తల్లితో ఇలానేనా మాట్లాడేది అని అంది శ్యామల. షడప్ మమ్మీ, అమ్మ బొమ్మ ఇవేం నాకు పట్టవు, నాకు నా సౌమిల్ కావాలి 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 అంతే అని అరిచింది. ఆమె అలా అనేటప్పుడు చేతులు పైకి కిందికి కదపడంతో ఆమె మణికట్టుకి ఉన్న కట్టను చూసింది శ్యామల. అది చూడగానే ఆమెకి కోపం కట్టలు తెంచుకొని వచ్చి, అయితే అతను పెళ్లి చేసుకున్నాడని నువ్వు చచ్చిపోవాలని అనుకుని సూసైడ్ అటెంప్ట్ చేశావా? నీకు బుద్ధుందా? నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు ప్రేమించిన వాడు దక్కకపోతే ప్రాణాలు తీసుకోవాలా? మరి మీ మీదే ప్రాణాలు పెట్టుకున్నా మేం గుర్తు రాలేదా? నిన్ను కని పెంచి ఇంతదాన్ని చేసి నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నా మేమేం కావాలి? నువ్వు చచ్చిపోతే మా గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదా ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు అని అరిచింది శ్యామల. ఆమెకు చాలా బాధగా అనిపించింది. ఆ బాధలో కోపంతో కూతుర్ని గద్దిస్తుంది. తల్లి మాటలు విన్న మనస్వి, అవును నాకు సౌమిలంటే ప్రాణం, వాడు లేకుంటే ఒక్క క్షణం కూడా గడపలేను అని అంటూ గట్టిగా అరిచి గదిలో ఉన్న ఫ్లవర్ వాజ్ అందుకుని నేలపైకి విసిరి కొట్టింది. అలా విసిరేసి నానా నానా అంటూ గది బయట నుండి హాల్లో నిలబడి గట్టిగా అరిచింది. అప్పుడే లాన్లో కూర్చుని ఆ రోజు వార్తాపత్రికలు తిరిగేస్తున్న దినేష్ ఒక్కసారిగా లోపలికి వచ్చి చూశాడు ఆ అరుపులకి. అక్కడ తన కూతుర్ని చూసి ఆశ్చర్యపోయాడు. బేబీ నువ్వెప్పుడొచ్చావురా అంటూ దగ్గరకు రాబోయాడు. అతన్ని అక్కడే ఉండండి నాన్న అంటూ అరచేయి అడ్డుపెట్టి ఆపి, ఇక్కడ నుండి ఈ Manasvi of Dinesh garments and industries అధికారాలు నాకు కావాలి అని అంది. అది విన్న దినేష్ ముందు షాక్ అయినా వెంటనే తేరుకొని, ఓ అయితే నా కూతురికి ఎట్టకేలకు ఇన్నాళ్లకు బుద్ధి వచ్చిందనమాట. నేను రిక్వెస్ట్ చేసినా ఒప్పుకొని నువ్వు ఇప్పుడు నీకు నువ్వుగా కంపెనీ బాధ్యతలు అడుగుతున్నావంటే ఆశ్చర్యమే. బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం అన్నట్టు నీకు ఏ వృక్షం కింద, I mean ఏ బార్లో జ్ఞానోదయమైంది బేబీ అని అన్నాడు. అందుకు మనస్వి, హలో డాడ్, నేనేం జ్ఞానోదయం పొంది వచ్చి నిన్ను బిజినెస్ అప్పచెప్పమని అడగడం లేదు. అండ్ మోర్, ఇంకొకటి, నాకు బార్కి రెగ్యులర్గా వెళ్ళే అలవాటు లేదు. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో వెళ్తాను. నేనేం తాగుబోద్దానిలా కనిపిస్తున్నానా నీకు అని అంది. దానికి అతను, no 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 baby, just నేను ఎప్పుడు అక్కడే ఉంటావు కదా ఫ్రెండ్స్తో, అందుకే అన్నాను అనేసి అన్నాడు తండ్రి. ఇంకా తండ్రితో, సరే మీ ఎక్స్ప్లెనేషన్ నాకు అవసరం లేదు, మీకు నేను మీ భారాన్ని దించడానికో బరువును తగ్గించాలనే ఉద్దేశంతోనో నేను నా బిజినెస్ని అడుగుతున్నది మీకు హెల్ప్ చేయడానికి కాదు, ఆ మెహ్రా కంపెనీ యజమాని అయిన స్వర్ణలతని సమాధి చేయడానికి, నా సౌమిల్ని నాకు కాకుండా చేసిన ఆడదాన్ని నడి వీధిలోకి లాక్కు రావాలని, ఆమె సామ్రాజ్యాన్ని కూలదోయటానికి అంటూ పళ్ళు బిగించి అడిగింది. ఆమె కోపాన్ని ఆవేశాన్ని చూసిన భార్యాభర్తలిద్దరికీ గట్టి షాక్ తగిలింది. వెంటనే తేరుకున్న దినేష్, వద్దు బేబీ, నీ కోపానికి ద్వేషానికి మన వ్యాపారాన్ని ఉపయోగించుకోకు. వారితో మనకి ఎటువంటి శత్రుత్వం లేదు. అకారణంగా వారితో శత్రుత్వాన్ని ప్రకటించి సమాజంలో మనం హ్యాపీగా ఉండలేం. వ్యాపార రంగంలో అకారణంగా శత్రుత్వం ఉండకూడదు, కానీ హెల్దీ పోటీ ఉండాలి. అంతేకాని పర్సనల్ పగకి ప్రతీకారాలకి వ్యాపారాన్ని ఉపయోగించుకోకూడదు. సో నేను నీకు ఆ విషయంలో సాయం చేయలేను అని అన్నాడు. అప్పుడు శ్యామల, అలా బుద్ధి చెప్పండి దీనికి, నేను ముందు నుండి చెప్తున్నా, అతి గర్వం చేస్తున్నారు, మంచిది కాదు అని. ఇప్పుడు చూడండి, దాని కోపానికి మనల్ని రోడ్డు మీదకి లాగాలని చూస్తుంది. అది ఏం చేసినా ఆమెకి కంపెనీ బాధ్యతలు అప్పచెప్పకండి అంది. ఆ మాటలకి కోపం తెచ్చుకున్న మనస్వి చుట్టూ చూసి, కంపెనీ బాధ్యతలు ఇవ్వరా, సరే అంటూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తిని తీసుకొని తన మెడ దగ్గర పెట్టుకుంది. అది చూసిన శ్యామల గాబరాగా, మనస్వి ఏం చేస్తున్నావు, పిచ్చి పట్టిందా నీకు, ఆ కత్తిని వదులు, తెగుతుంది అంటూ ఓ అడుగు ముందుకు వేయగానే, అమ్మా అక్కడే ఆగు, ఇంకొక అడుగు ముందుకు వేశావో నా పీక్ కోసుకొని ఇక్కడే చచ్చిపోతాను అని అంటూ మళ్ళీ కత్తిని మెడ దగ్గర పెట్టుకుంది. అది చూసిన దినేష్ ఇది అన్నంత పని చేస్తుంది అని అనుకుని, సరే ఇక నుండి నువ్వే కంపెనీ CEO సరేనా, ముందు ఆ కత్తి వదిలే అంటూ దినేష్ మనస్వి దగ్గరకు వచ్చి మర్యాదగా అడగడంతో కత్తి దించేసి దాన్ని యథాస్థానంలో పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అది చూసిన శ్యామల దానిని అతి గారాబం చేసి ఈరోజు ఈ పరిస్థితికి తెచ్చారు. ఇక రేపటి నుండి అది చేసే పనులకి ఆడే ఆటలకి అద్దు పొద్దు ఏముండదు. మనం ఉంటామో పోతామో కూడా తెలియదు. దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు బ్రతకాలి. కర్మ తప్పదు కదా, అనుభవిద్దాం, ఏం చేద్దాం అంటూ భర్తని తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయింది శ్యామల. ఇక నెక్స్ట్ ఏమైంది, ఒప్పుకుందా అని అడిగింది అను లంచ్ టైంలో వైభవ్ని. తన పక్కన కూర్చుండు. అందుకు అతను సాడ్గా ఫేస్ పెట్టి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది అని చెప్పాడు. అందుకు అనుష మాట్లాడుతూ, మీరు అనవసరంగా తన వెనుక పడుతున్నారు కాబట్టి తనకి మీ విలువ తెలియక మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుంది. లేదంటే మీరంటే ఇష్టపడేవారు ఎంతమంది లేరు చెప్పండి. కొన్నాళ్ళు తనను పట్టించుకోకుండా ఉన్నట్టు ఉండండి, తనే మీ దారికి వస్తుంది. అయినా ఇక్కడేగా తను ఉండేది, ఎక్కడికి వెళ్తుంది చెప్పండి అని అంది. అందుకు వైభవ్ మాట్లాడుతూ, లేదు లేదు అను, తను నన్ను యాక్సెప్ట్ చేసేలా కనిపించడం లేదు, కానీ నువ్వన్నట్టు కొన్నాళ్ళు వెయిట్ చేస్తాను అంటూ ఇద్దరు భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఆ పక్కకే అదే ఆఫీస్లో పనిచేసే ఇంకొకరు పక్క టేబుల్ మీద కూర్చొని తింటూ వారి మాటలు విని వారి వంక చూస్తూ దొరికారిప్పుడు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదంతా ఏమీ తెలియని విజయ ఈవినింగ్ తన పని ముగించే సమయానికి తన తోటి స్టాఫ్ మాట్లాడుకునే మాటలు ఆమె చెవికి చేరాయి. అకౌంటెంట్ విజయ, మేనేజర్ వైభవ్ మధ్య ఏదో జరుగుతుందని అసిస్టెంట్ మేనేజర్ చెప్పాడు. అది ఏమిటంటే నిన్న వైభవ్ సార్ విజయ్ని కాఫీ షాప్కి తీసుకెళ్ళి ఖరీదైన గిఫ్ట్ ప్రజెంట్ చేసి ప్రపోజ్ చేశాడంట అని ఒకరు. కానీ విజయ టెక్కు చూపించి నో అంది అంట. అయినా వారి మధ్య ఏమి లేకపోతే సార్ పిలవగానే కాఫీ షాప్కి ఎగేసుకొని ఎందుకు వెళ్ళిద్ది? ప్రపోజ్ చేయగానే ఒప్పుకుంటే సార్ లెవెల్ చూపిస్తాడేమో అని అనుకుని టిక్కు చూపించిందేమో. చూస్తూ ఉండండి, రేపో మాపో ఇద్దరు చిట్టాపట్టాలు వేసుకొని తిరుగుతారు. ఇలాంటివి ఎన్ని చూడలేదు. అయినా ఆ విజయ తక్కువది కాదండి బాబు. ఏం ఎరగని నంగనాచిలా ఉంటుంది. ఏం తెలియని అమాయకురాలిలా చాలా మంచిదానిలా బిల్డప్ ఇస్తుంది. అందుకే సైలెంట్గా ఉండేవారిని అస్సలు నమ్మకూడదు. అమ్మో అంటూ ఇలా సాగుతున్నాయి వారి మాటలు. వారు గుసగుసలాడుతున్నట్లు మాట్లాడుకున్న ఆ మాటలు ఆమెకి వినిపించాయి. ఆహా, అవునా, అలా జరిగిందా, నీకు చెప్పాడా అలా అని ఎవరో ఎవరినో అడిగారు. హా చెప్పారు అని అన్నారు. అందుకు ఇంకొకరు, ఒకరు చెప్పాలా ఏమి, వైభవ్ సార్ ఈ కంపెనీకి మేనేజరు, ఆమె అకౌంటెంటు. సో ఎప్పుడైనా ఆమెకి ఫైనాన్స్ ప్రాబ్లం రాకూడదంటే ఇలాంటివి నడపాలి కదా, లేకపోతే మరి ఇంటి పరిస్థితి అంత మెరుగైంది కాదని మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. విజయ వాళ్ళది, వారికి వీళ్ళ ఫ్యామిలీ తెలుసంట. మరి అలాంటప్పుడు తను ఏనాడైనా మనలో ఎవరినైనా హెల్ప్ అడిగిందా? లేదు కదా. మరి తనకు వచ్చే జీతంతోనే ఆమె సరదాలు కోరికలు తీరి ఇంటి అవసరాలు తీరిపోతున్నాయా ఏమిటి? విడ్డూరం కాకుంటే ఇంటి అవసరాలకి జీతం, సరదాలకి కోరికలకి ఇలాంటి అడ్డుదారులు. పైకి మాత్రం ఏమీ ఎరగని నంగనాచుల్లా కనిపిస్తారు. ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు అని ఇలా ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలన్నీ విన్న ఆమె కళ్ళల్లోకి నీళ్లు, గుండెల్లోకి బాధ తన్నుకుంటూ వచ్చాయి. ఇక ఆమె కోపంగా వైభవ్ ఉన్న చోటుకి వెళ్ళింది. వైభవ్ సార్, మీతో కాస్త మాట్లాడాలి అంటూ ఆమె మాటల్లో కోపం కళ్ళల్లో కూడా కనిపించింది. ఏమిటో చెప్పు విజయ అన్నాడు. ఒకసారి ఇలా వస్తారా అంటూ ముందుకు సాగింది ఆమె. అతన్ని కార్ పార్కింగ్ ఏరియాని దాటించి కొంచెం ముందుకు వెళ్ళి నిలబడింది. ఏమిటి విజయ, ఇక్కడికెందుకు, లోపల మాట్లాడుకోవచ్చు కదా. లేదు, నా కారులో కూర్చుందాంరా అని అడిగాడు. అందుకు విజయ, మీ మర్యాదల కోసం ఇక్కడ ఎవ్వరూ పడి చచ్చిపోవటం లేదు. అయినా మీరు ఆఫీస్లో వాళ్ళతో ఏం చెప్పారు? నేను ఎప్పుడైనా నా హద్దు మీరి మీతో క్లోజ్గా మూవ్ అయ్యానా? లేక I love you అంటూ ఎప్పుడైనా చెప్పానా? అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? నేను మేనేజర్ని, ఏం చేసినా చెల్లిద్ది అని అనుకుంటున్నారా? అయినా నా క్యారెక్టర్ గురించి, నా ఫ్యామిలీ హిస్టరీ గురించి మాట్లాడే హక్కు మీకెవరిచ్చారు సార్? ఎంత ఆఫీస్లో కలిసి పనిచేస్తే మాత్రం, ఎంత మీ ప్రేమని యాక్సెప్ట్ చేయకపోతే మాత్రం ఒక ఆడపిల్ల గురించి అంత నీచంగా మాట్లాడాలా అని గడగడా మాట్లాడుతూనే ఉంది. అసలు అతనికి మాట్లాడే ఛాన్సు ఇవ్వనే లేదు. ఇక వైభవ్ గట్టిగా, విజయ నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నేను నీ గురించి, నీ ఫ్యామిలీ గురించి చెడుగా మాట్లాడానా? నేను ఆఫీస్లో చెప్పానా? నేను చెప్పడం నువ్వు విన్నావా అని అన్నాడు. ఓహో, చేసిందంతా చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు తిరిగి నన్నే అడుగుతున్నారా? మీకు పుకార్లు పుట్టించడమే కాక నటించడం కూడా వచ్చా? అంతేలే, అబద్ధాలే చెప్పగలిగిన మీరు ఏమి తెలియని అమాయకుల్లా నటించడం రాదా ఏంటి? మీ రాదు అని అనుకోవటం నా భ్రమ. మీరు ఇంకా ఎంతో మంచివారని అనుకున్నా, కానీ మీరు ఇంత దిగజారిపోతారని నేను అనుకోలేదు అని అంటూ ఉండగానే, షడప్ విజయ, విషయం ఏంటో చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏమిటి? నిన్న కాఫీ షాప్లో నీకు ప్రపోజ్ చేసిన విషయం గురించి అంటున్నావా అని ఓపిక్గా అడిగాడు. అందుకు విజయ, నువ్వు నిన్న ప్రపోజ్ చేసిన విషయం, నేను రిజెక్ట్ చేసిన విషయం గురించి ఆఫీస్లో వాళ్ళకి ఎలా తెలిసింది? మనమిద్దరమే కదా అక్కడ ఉంది. నా విషయం నేను చెప్పుకోను, ఇక మిగిలింది మీరే కదా. మీరు చెప్పకుండానే ఆఫీస్లో తెలిసిందా? వాళ్ళు నా గురించి ఎంత చీప్గా మాట్లాడుకుంటున్నారో తెలుసా? నా గురించి, నా ఫ్యామిలీ గురించి మీకేం తెలుసు సార్? ఇంతవరకు ఎవరి వద్ద నేను ఇన్ని మాటలు పడలేదు, వినలేదు కూడా. నాకు నా ఫ్యామిలీ తప్ప వేరే విషయాల గురించి పట్టవు, తెలియవు కూడా. కష్టం నష్టం నేనే భరించాను, కానీ ఎవరి వద్ద చెయ్యి చాపి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇప్పటి వరకు. కానీ ఈరోజు మీ వల్ల ఎన్ని నిందలు పడాల్సి వచ్చిందో అంది ఏడుస్తూ. అది చూసిన వైభవ్, నీకు తెలుసా నేనే చెప్పానని? నీకు తెలుసా నేను అలా చేస్తానని నువ్వు నమ్ముతున్నావా? నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో కూడా నీకు తెలియదు. అయినా ఆఫీస్లో నువ్వు ఒక్కదానివే అమ్మాయివి అని అనుకుంటున్నావా?
ఏ నేనేం అందంగా లేనా? నీ స్థితికి నేను సరిపోనా? మరి నా ప్రేమను ఎందుకు రిజెక్ట్ చేసావు చెప్పు, ఒక్క కారణం చెప్పు నీ రిజెక్ట్నెస్కి. అయినా నేనేం అందరికీ చెప్పలేదు, నీ ఫ్రెండ్ అనుకి మాత్రమే చెప్పాను నువ్వు రిజెక్ట్ చేసావనే బాధలో. తను కొన్నాళ్ళు టైం ఇవ్వండి అంది. నేను సరే అని అనుకున్నా, కానీ ఇవన్నీ ఎవరు కల్పించి చెప్పారో నాకు నిజంగా తెలియదు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా నా ప్రేమని ఒప్పుకో, పువ్వుల్లో పెట్టుకుని చూస్తాను అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేయబోయాడు. వెంటనే రియాక్ట్ అయిన Vijaya, sir behave yourself, అయినా మీరు చెప్పగానే ఎందుకు ఒప్పుకోవాలి సార్? నాకంటూ ఒక మనసు ఉంటుందని మీకు అర్థం కాలేదా? మీ నిర్ణయం మీరెలా చెప్పారో నా నిర్ణయం నేను అలానే చెప్పాను. అయినా నా బాధ మీకు అర్థం కాలేదా? ఇంకా మీ పద్ధతిలో మీరే ఉన్నారు. ఎదుటివారి మనోభావాల్ని అర్థం చేసుకోలేని మీలాంటి వారితో నేను ఇక కలిసి పని చేయలేను అని అంటూ చకచకా మరలా ఆఫీసులోకి వెళ్ళి సైన్ లెటర్ని త్వరగా టైప్ చేసి ఎండీ గారికి ఇచ్చి జాబ్ మానేస్తున్నా అని చెప్పి బయటికి నడిచింది. ఆమె వెళ్ళిన వైపే అలా చూస్తూ ఉండిపోయాడు వైభవ్. ఇక నెక్స్ట్, కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఇలా ఎప్పుడు పడితే అప్పుడు జాబ్కి రిజైన్ చేసి వెళ్ళడానికి ఇదేమైనా మీ అత్తారిల్లు అనుకున్నావా లేక లాడ్జ్ అనుకున్నావా? జాబ్లోకి వచ్చేదాకా ఒక ఆరాటం, వచ్చాక మీ డిమాండ్స్కి మేము ఒప్పుకోవాలని ఇలా డ్రామాలు ఆడుతున్నావా అని అంటూ తన పిఏ తోటి అన్నాడు. అందుకతను, క్షమించండి సార్, మా ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్లో ఉంది, నేను మాత్రమే ఇక్కడ ఉన్నాను. మొన్ననే నాకు పాప పుట్టింది సార్, సో తనని చూడకుండా ఉండలేను సార్. కాబట్టి దయచేసి నా రిజైన్ అంగీకరించండి. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను, స్వర్ణలతాదేవి గారి మేడంతో కూడా మాట్లాడతాను, ప్లీజ్ సార్ అంటూ వత్సల్ని అడిగాడు. ఇక వత్సల్కి వేరే మార్గం కనిపించలేదు అతనికి. అతన్ని ఆపుదాం, రిజైన్ అంగీకరించను అనాలి అనుకున్న ఫ్యామిలీ సెంటిమెంట్ మధ్యలో పెట్టేసరికి తన పిఏ మీద పీకల దాకా కోపం వచ్చి గెటౌట్ అని అరుస్తూ తన క్యాబిన్ లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. అసలు ఆ పిఏకి ఈ షార్ట్ టెంపర్ కుర్రాడి కోపం భరించలేకే ఫ్యామిలీ సెంటిమెంట్స్ని యూజ్ చేసి ఆ పనిలో నుంచి తప్పించుకొని పారిపోయాడు. వత్సల్ వెంటనే మేనేజర్కి ఫోన్ చేసి తన క్యాబిన్కి రమ్మన్నాడు. లోపలికి వచ్చిన మేనేజర్, సార్ పిలిచారంట అని అడిగాడు మర్యాదగా. అందుకు వత్సల్ సీరియస్గా చూస్తూ, పనిలో చేరకముందు వర్కర్స్తో అగ్రిమెంట్ చేసుకోరా మీరు?
నాకు మరో 2 రోజుల్లో కొత్త పిఏ కావాలి, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే అని చెప్పాడు మేనేజర్కి. మేనేజర్ సరే సార్ అని అంటూ బుద్ధిగా తల వంచుకొని క్యాబిన్ బయటికి వచ్చి, ఓరి దేవుడా, ఈయన గారి క్యాబిన్లోకి వెళ్ళడం అంటే నేరుగా సింహం నోట్లో తల పెట్టడానికి వెళ్ళినట్టుంటుంది. ఈయనకంటే ఆ సింహమే నయ్యం అనుకుంటా, కనీసం అది ఆకలి వేస్తేనే తినిద్ది. కానీ వత్సల్ గారు మాత్రం తుమ్మినా దగ్గినా కోప్పడతాడు. అసలు ఈ మనిషి కోపానికి వచ్చిన వాళ్ళు 3 రోజుల కంటే ఎవ్వరూ ఎక్కువగా ఉండరు, ఉండలేరు. ఈసారి వచ్చేవాళ్ళు కనీసం 3 నిమిషాలైనా ఉంటారా? ఈయన గారి దాటికి మగవాళ్ళ మాకే ప్యాంటులు తడిచిపోతాయి. ఇక అలాంటిది అమ్మాయి అయినా పర్లేదని అంటున్నాడు. వాళ్ళైతే ఈ దుర్వాసనతో 3 సెకండ్లు కూడా ఉండరేమో. బాబోయ్, ఈయన గారికి పెళ్ళైతే ఆ వచ్చే అమ్మాయి పరిస్థితి ఏమిటో అని అనుకుంటూ అతను తమ కంపెనీ వెబ్సైట్లో పోస్ట్ ఖాళీని భర్తీ చేయడానికి ఫామ్ అప్లోడ్ చేయమని, ఈసారి వచ్చేవారు తప్పక కంపెనీతో అగ్రిమెంట్ చేసుకోవాలి అని కూడా మెన్షన్ చేయండి, లేకుంటే మళ్ళీ వాళ్ళు వచ్చాక వాళ్ళు ఈ విషయం మాకు తెలియదే అని అంటే పోస్టింగ్ ఆర్డర్స్తో మనం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ మెహ్రా ఫ్యామిలీలో ఈయనకి తప్ప ఇంకెవ్వరికి ఇంత కోపం ఉండదు. బా, కోపం ఉన్నా కానీ మనిషి మంచోడు, కానీ ఆ కోపమే ఆయన కొంప ముంచుతుంది అని ఈ మనిషి ఎప్పుడు తెలుసుకుంటాడో అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ సిరీస్ మీకు నచ్చితే తప్పకుండా మీ అమూల్యమైన కామెంట్స్ని, అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టోరీస్ వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ కథని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.